May పదహారు రెండు వేల ఇరవై నాలుగు సమకూర్చుకొనుటలోని రహస్యములు. మిడతలను, గొంగళి పురుగులను, పసర పురుగులను, చీడ పురుగులను అను నా మహాసైన్యము తినివేసిన సంవత్సరముల పంటను మీకు మరలా నిత్తును. యోవేలు రెండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము. నీ పాపములు క్షమించబడని ఎడల దేవుని దృష్టిలో నీ జీవితమంతయు వ్యర్థమని నీవెరుగుదువా? యోవేలు ఒకటవ అధ్యాయము నాలుగవ వచనములో వ్యవసాయదారుని పంటను తినివేయు నాలుగు రకముల పురుగులను గూర్చి చదువుచున్నాము. అవి గొంగళి పురుగులు, పసర పురుగులు, మిడతలు, చీడ పురుగులు. గొప్ప నిరీక్షణతో వ్యవసాయదారులు రాత్రింబవళ్ళు కష్టపడి పొలమును దున్ని విత్తనములు వేయుదురు. మొక్కలు ఎదిగి ఫలించును. కోతకాలము వచ్చినప్పుడు ఏదో ఒక పురుగు వచ్చి పంటను నాశనం చేయుటను వారు కనుగొంటారు. బహుశా పంటలోని ఒక భాగము గొంగళి పురుగులు, రెండవ భాగము మిడతలు, మూడవ భాగము పసర పురుగులు, నాలుగవ భాగము చీడ పురుగులు తినివేసి ఉండవచ్చును. ఇంకా మిగిలినదేమి? ఏమీయూ లేదు, అంతా నష్టమే. దేవుడు మనతో ఈ రీతిగా చెప్పుచున్నాడు, ఓ పాపులారా, మీ జీవితములను ఎందుకు నష్టపరుచుకొందురు? గొంగళి పురుగులు, మిడతలు, పసర పురుగులు, చీడ పురుగులు తినివేసిన ఆ పొలమును బోలి మీ జీవితములు ఉన్నవి. వాస్తవముగా నీ జీవిత పరిస్థితి ఈ రీతిగా ఉన్నదేమో. నీ జీవితము నష్టపరచబడినది, ఇప్పుడు నష్టపరచబడుచున్నదని నీవు గ్రహించుచున్నావేమో. నీకు కూడా నిరీక్షణ ఉన్నది. నీ నష్టమెంత గొప్పదైనను, ఎంత అవమానకరమైన పరిస్థితి అయినను నీవు పోగొట్టుకుని సమస్తమును తిరిగి పొందగలవు. నీ జీవితము ఫలభరితమై నీ జీవితంలోని ప్రతి నిమిషము నిరంతరమునకుండు ఫలమును ఫలించును. యేసుక్రీస్తు ప్రభువునందు నిలిచియుండుట ద్వారానే మనము నిలిచియుండు ఫలమును ఫలించగలము. ఇదే రక్షణలోని అద్భుతము. పాపం ద్వారాను అవమానకరమైన క్రియల ద్వారాను మన జీవితమును మనము వ్యర్థము చేసుకొనినను యేసుక్రీస్తు ప్రభువునద్దుకు వచ్చి ఆయనతో ఐక్యపరచబడుట ద్వారా మనము విస్తార ఫలములు ఫలించడి జీవితము గలవారమగుదుము. అయితే నీవు చేయవలసినది దేవుని యొద్ద నీ పాపములు ఒప్పుకొని తిరిగి వాటిని చేయకుండా జీవించుట మరియు ఆయనతో సంపూర్ణ సహవాసం కలిగి జీవించుట నీకు సాధ్యమైతే ఆయన విస్తార ఫలములు ఫలించడి జీవితం నీకు ఇవ్వడానికి సిద్ధముగా ఉన్నాడు. ఆమేన్. Praise the Lord.